పేరెంట్స్ మీ ముందే కామెంట్ చేశాడు ఆయన, మీరు లక్ష రూపాయలు తీసుకున్నారు అని చెప్పేసి అని ఆరోపించారు.
ఆరోపణలు ఏముందమ్మా, ఏం నేను మీ మీద ఆరోపించవచ్చు, మీరు ఆయన మీద చూపించమనండి ప్లీజ్.
ప్రూఫ్స్ ఉన్నాయంటున్నాడు.
ప్రూఫ్ లేకుండా ఏం మాట్లాడు. ఇప్పుడు నేను మీకు ప్రూఫ్ చూపిస్తాను, మీరు చూడండి చాలా క్లియర్ కట్గా. ఇది రాజ్ తరుణ్కి వచ్చిన మూడో నోటీసు. దీంట్లో ఏం రాస్తున్నారు వాళ్ళు? వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి ఇన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి. Consumption of suspected peddling of drugs and alcohol, hosting of prostitution activities and other indecent behaviour involving parties under the influence of drugs, creating loud noise. ఈ recent incidents at the community swimming pool, Missus Lavanya brought an unauthorized male guest engage with vulgar acts. అడిగితే వాళ్ళని పచ్చి బూతులు తిట్టడం, ఇవన్నీ కూడా. And question she was when questioned she verbally abused and threatened the security personnel. ఇన్ని జరుగుతున్నాయి ఇక్కడ. వాళ్ళు మా ఎవరికి చెప్పుకుంటారు? రాజ్ తరుణ్కి మెసేజ్ మీద మెసేజ్, వార్నింగ్ మీద వార్నింగ్లు.
గతంలో రాజ్ తరుణ్ కావాలంటే విల్లా కూడా ఇచ్చేస్తానని మాట్లాడారు, మరి ఎందుకు ఇప్పుడు ఈ విల్లా మీద పడుతున్నారు?
మా ఎప్పుడు మాట్లాడలేదు రాజ్ తరుణ్. మాట్లాడారని చెప్పి వీళ్ళు చెప్పుకోవడం తప్ప ఏ రోజు ఇవ్వలేదు. తన హార్డ్ ఎర్న్డ్ మనీతో సంపాదించుకున్నది మూడు సినిమాలకి రెమ్యూనరేషన్గా తనకు వచ్చింది.
ఈవెన్ దీనికి సంబంధించి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ ఎంతో వీళ్ళ పేరెంట్స్ కూడా ఇన్వెస్ట్మెంట్ చేశారని రీసెంట్గా చాలా ఇంటర్వ్యూస్లో చెప్పడం జరిగింది.
ఆయన ఇంటర్వ్యూలోనే చెప్తారు, మా ఆధారం ఏమి చూపించారు.
No no even Lavanya also told that.
మాట ఆధారం అయిపోదమ్మా. ఇప్పుడు ఆయన ఏమన్నా ఉంటే ఒక చూపించమనండి. ఇప్పుడు రాజ్ తరుణ్ పేరు మీద ఉంది అనేది జగమెరిగిన వాస్తవం. సో ఆ ప్రూఫ్ ఉంది. బట్ వాళ్ళ పేరు మీద రాజ్ తరుణ్ రాసిచ్చినా, లేకపోతే వాళ్ళు రాజ్ తరుణ్కి డబ్బులు ఇచ్చినా ఏదైనా సరే మీరు చూపించచ్చు కదా. ఒక్కటి చూపించకుండా ఇది మాది మాది అని చెప్పి రౌడీజం చేసి కబ్జా చేసి ఉంటున్నారు. ఈ నార్సింగ్ ఏరియాలో కబ్జాలు చాలా ఎక్కువ. ఇది ఒక వినూత్నమైన కబ్జా. ఇటువంటి కబ్జాలు మనం చూసుండం. రాజ్ తరుణ్ యాక్చువల్గా ఈ ఇల్లు వదిలిపోవడానికి కూడా కారణం ఏంటంటే, ఆవిడ డ్రగ్స్తో మేము ఉన్నప్పుడు నలభై ఐదు రోజులు చంచల్గూడ జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఇది ఓపెన్ అయిపోయి ప్రపంచం అంతా తెలిసిపోయిందో, ఇప్పుడు నేను కూడా పొరపాటు నా ఇంట్లో ఉంటే నన్ను కూడా ఈ డ్రగ్స్ ఘాటికి కట్టేస్తారు అని చెప్పి రాజ్ తరుణ్ భయపడి అసలు ఇటు సైడు ఆ మొహం కూడా చూడకుండా ఉన్నాడు. బట్ రోజు రోజుకి కంప్లైంట్లు పెరిగిపోతున్నాయి. మీరు చూశారు కదా, ప్రాస్టిట్యూషన్ అని, ఇల్లీగల్ డ్రగ్స్ చేస్తున్నారని చెప్పి ఇన్ని చేస్తున్నా పోలీసులు కంప్లైంట్ ఇస్తున్నా కూడా I mean action లేదు. ఎందుకు అంటే మనం చూసాం ఆల్రెడీ ఒక పోలీస్ ఆఫీసర్నే ట్రాన్స్ఫర్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. సో అట్లాంటి పరిస్థితుల్లో ఇక్కడ న్యాయం జరుగుతుందని మనం ఎట్లా అనుకుంటాం? ఒక్క చెక్ చేశారా? ఇంట్లో పనివాడు ఓపెన్గా వచ్చి ఇట్లా ఇంట్లో డ్రగ్స్ చేస్తుంది, ఇంజక్షన్లు తెప్పిస్తుంది, ఇవన్నీ కూడా చెప్పినా కూడా ఎక్కడ చర్యలు? ఈ వాళ్ళ దాకా ఒక్కళ్ళు వచ్చి పోలీసులు దీంట్లో రైడ్ చేయడం, చెక్ చేయడం చేశారా? లేదు. ఇలా వీళ్ళకి ప్రెషర్ పెరిగిపోతుంది రాజ్ తరుణ్ వాళ్ళకి.
ఇక్కడ ప్రాస్టిట్యూషన్ జరుగుతున్నట్టు కమ్యూనిటీలో ఏమైనా అంటే వీళ్ళకి సంబంధించి ఎవరైనా ఆధారాలు సబ్మిట్ చేశారా, లేకపోతే నిజంగానే ఇంట్లో ప్రాస్టిట్యూషన్ జరుగుతుంది, ఎవరి దగ్గర ఎవిడెన్స్ ఉందా లోపల అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నట్టు?
అస్సా వాళ్ళ ఉద్దేశం నాకు తెలిసి వాళ్ళు చేసిన కంప్లైంట్ అది ప్రాస్టిట్యూషన్ are unauthorised persons ఎవరైతే ఉన్నారో, అంటే ఆ స్విమ్మింగ్ పూల్లో you know
Rajesh తోటి ఒక వీడియో బయట. అవును.
ఇలాంటివన్నీ కూడా చేయడము వాళ్ళు క్వశ్చన్ చేశారు. చేస్తే వాళ్ళని పచ్చిబూతులు తిట్టడము ఇవన్నీ కూడా
ఇప్పుడు లావణ్య రాజ్ తరుణ్ భార్యాభర్తలు కదా, సో ఇది తనకు సంబంధించిన కదా అని అంటే యా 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 చాలా సార్లు తను ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చుకోవడం జరిగింది.
కథ కదా అని మీరు ఎట్లా చెప్తారు? ఏదన్నా ప్రూఫ్ ఉందా?
ఈవెన్ వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి ఇంటికి
ఎవరు తను ఇచ్చుకుంటుంది, తను ఇచ్చుకుంటుంది ఎందుకంటే తనకి ఇల్లు కావాలి కాబట్టి. మీరు కూడా ఇచ్చుకోవచ్చు, వాళ్ళు కూడా ఇచ్చుకోవచ్చు. ఎవరు ఇచ్చుకున్నంత మాత్రం ఏం అవ్వదు కదా, ఎవరైనా ఇచ్చుకోవచ్చు.
మీ మేమెందుకు ఇచ్చుకుంటాం? కానీ లేదు లేదు క్లియర్ కట్గా రాజ్ తరుణ్ కూడా మేమిద్దరం కలిసి ఉన్నాం పదకొండు ఏళ్ళు అని ఒప్పుకున్నాడు కదా మరి.
స్టేట్మెంట్ ఏముందమ్మా? ఒక్క లేదు, రాజ్ తరుణ్ పదకొండేళ్ళని ఎక్కడా చెప్పలేదు. కరెక్ట్గా కరెక్ట్గా రెండేళ్ళు మూడేళ్ళు ఉన్నామని చెప్పాడు. తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్లోనో సెవెంటీన్లోనో బ్రేకప్ అయిపోయింది. అయిన తర్వాత she moved on to Mastan Sai. ఆ మస్తాన్ సాయితో ఉన్నప్పుడు అతను నాకు మూడు కావాలి అని చెప్పి మస్తాన్ సాయి మీద కంప్లైంట్ ఇచ్చింది. అది మనందరం చూస్తే మస్తాన్ సాయితో ఉన్న ఆడియోలు విన్నాం, వీడియోలు కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మస్తాన్ సాయితో క్లియర్ కట్గా ఆవిడ
బట్ రీసెంట్గా మస్తాన్ సాయికి సంబంధించి ఆ వీడియోలు ఏవైతే ఉన్నాయో తనని బ్లాక్మెయిల్ చేశాడు కాబట్టి నేను ఇంత పోరాటం చేయాల్సి వచ్చిందని మీడియా ముఖంగా తను బహిరంగ క్షమాపణ కూడా చెప్పుకుంది రాజ్ తరుణ్కి.
క్షమాపణ ఎవరికి కావాలమ్మా? నువ్వు ఇల్లు కబ్జాలు చేసేసి ఇప్పుడు నువ్వు వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకుని వాడిని పెళ్లి చేసుకోవాలని వెళ్ళిపోయిన తర్వాత నన్ను క్షమించు, నన్ను ఉండాలంటే క్షమించాలా వద్దనేది అవతల వాళ్ళ డిస్క్రిషన్. నువ్వు ఇంత దారుణం చేసిన తర్వాత కూడా నేను నిన్ను క్షమించాను రాస్తానని చెప్పాడా? నువ్వు ఆ ఇంట్లో ఉండమని చెప్పాడా? లేదు కదా. నువ్వు ఎప్పుడైతే మస్తాన్ సాయితో వెళ్ళిపోయావో that day itself you're out of his life. ఇప్పుడు ఏదో రకంగా ఇల్లు కబ్జా చేయాలని చెప్పి అతనితో సంబంధం లేదని ఎస్టాబ్లిష్ చేయడానికి అతన్ని బ్లాక్మెయిల్ చేశాడు, ఇది చేశాడు, ఇది చేశాడు అని చెప్పి చెప్పాడు. బట్ క్లియర్గా తన కంప్లైంట్లో, కంప్లైంట్ అంటే సరే ఆ అమ్మాయి రాత కాదు, నా సంతకం కాదని చెప్పింది కదా, వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లో చాలా క్లియర్ కట్గా ఆవిడ మెన్షన్ చేస్తుంది. వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ అంటే తెలుసు కదా, గుంటూరులో పట్టాపురంలో వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ అంటే.